నాట్యమాడినావి నడి వీధిలో నడిపావి, నోరు తెరవలేదా ఈ ప్రేమ, బదులు పలుకలేదా ఈ ప్రేమ. పడమందరు నోరు తెరవలేదా ఈ ప్రేమ, బదులు పలుకలేదా ఈ ప్రేమ. ఎవరి కోసమో ఇది నీ కోసమే, ఇది నా కోసమే, ఇది నీ కోసమే, ఇది నా కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. పాలుగారు దేహంపు పైన పాపాత్ములు కొరడాలు ఎన్నో. అవును ప్రభువా, వ్యసనాలన్నీ విడిచిపెడతానయ్యా అంటూ పాలుగారు దేహంపు పైన పాపాత్ములు కొరడాలు ఎన్నో, పాలుగారు దేహంపు పైన ఎన్నో. నాట్యమాడినావి నడి వీధిలో నడిపావి ప్రేమ, నోరు తెరవలేదా. ఇంకా యేసయ్య ప్రేమ అర్థమవుతలేదా? ఇంకా పశ్చాత్తాపం రాలేదా?
బదులు పలుకలేదాయ ప్రేమ,
చేసిన వ్యసనాలు ఒప్పుకోవడం లేదా?
నోరు తెరువలేదా ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ.
నోరు తెరవడం లేదా? నువ్వు ఒప్పుకోవడానికి కన్నీరు రావడం లేదా? కన్నీరుతో ప్రభువా బదులు పలుకలేదా ఈ ప్రేమ, నోరు తెరవలేదా ఈ ప్రేమ, బదులు పలుకలేదా ఈ ప్రేమ. అందరు చేతులు అలాగే ఉంచి ప్రభువా, ఇంకా రక్షణకు ఆలస్యం ఎవరైతే చేస్తున్నారో వారందరూ శీఘ్రంగా యేసు నామములో బాప్టిజం తీసుకుందరు గాక, యేసు నామములో తీసుకుందరు గాక. వారికి అడ్డపడే ప్రతి ఆటంకాలు, అపవాది బంధకాలు యేసు నామములో తెంపబడును గాక. యేసయ్యా, ఇచ్చిన ఆయుష్ మీ కొరకు ఉపయోగిస్తామయ్యా. ఇంకైతే ఎవరైతే బాప్టిజం లేకుండా, నీ ప్రేమను తెలియకుండా, కల్వరిగిరి యొక్క చిన్న రక్తము తెలియకుండా, నిత్య జీవం ఉన్నది ఎవరికైతే తెలియకుండా వారి కొరకు నేను సువార్త చెప్తానయ్యా, వారి కొరకు నేను జీవిస్తానయ్యా ప్రభా, వారి కొరకు నీ యొక్క ప్రేమను నేను వెదజల్లుతానయ్యా ప్రభా అంటూ ఒక తీర్మానం తీసుకుంటూ, ఒక తీర్మానం తీసుకుంటూ, అదే రక్షణ లేని వాడైతే ప్రభా ఈ రాత్రి నా కోసం నువ్వు వచ్చావయ్యా, ఈ యొక్క యవనస్తుల ద్వారా ఈ యొక్క రక్షణ సువార్త కొడుకు పెట్టించావయ్యా. నేను ఇప్పటికే అనేక మీటింగ్లో బాప్టిజం తీసుకుంటా, రక్షణ తీసుకుంటా, ప్రభు కొరకు జీవిస్తా అని అనేక సార్లు నా హృదయం ప్రేరేపించినా సరే నేను వదిలేస్తానయ్యా, నిన్ను విడిచిపెట్టానయ్యా ప్రభా. ఇంకా నేను నన్నయ్యా ప్రభా యేసయ్య వ్యసనాలతో లోనవుతున్నానయ్యా, ఇంకా అపవిత్ర తలంపులతో ఆలోచిస్తున్నాయా, మళ్ళీ లోకంలో కలిసిపోతున్నానయ్యా, మళ్ళీ ఈ రీతి కొడుకులు పెడుతుండే మళ్ళీ లేస్తున్నానయ్యా, మళ్ళీ తీర్మానం తీసుకున్నాను అయ్యా. ఇంకా నా చేయి పట్టుకోండి ప్రభా, నా చేయి పట్టుకుంటే ఇంకా నేను రక్షణ తీసుకుంటాను, నీ కొరకు జీవిస్తానయ్యా అంటే ఒక్క తీర్మానం తీసుకుంటూ, తీర్మానం తీసుకుంటూ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎన్నడు విడువలేనిది. చేయి పట్టుకుంటాను నీ చెయ్య. నిజము దీనిని నమ్ము, భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎన్నడు మరువలేనిది. నిజము దీని నమ్మో, భువి అందించలేనిది. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ.
ప్రేమ ఎన్నడెన్నడు మారనిది.
నీ ప్రేమనయ్యా నా యేసుని దివ్య ప్రేమ ఎన్నడెన్నడు మారనిది
నా యేసుని
దివ్య ప్రేమ ఎన్నాడెన్నడు వీరనిది నా యేసుని దివ్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ
ఇది
ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, భువి అందించలేనిది. అందరూ చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, రక్షణ లేని వారు తీసుకున్న దాన్ని బట్టి చప్పట్లు కొడుతూ ప్రభువు సంతోషిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసునామములో ఇటు రీతి కొడుకు ఏర్పాటు చేసినందుకు వందనాలయ్యా. వచ్చిన వారందరూ దీవించబడదుము గాక. ఆమేన్ శబ్దంతో అంటుండగానే దేవుళ్ళు నింపబడును గాక. దేవుని కొరకు బలమైన సాధనాలుగా వాడబడును గాక. అనేక ఆత్మల రక్షణార్థం ఇట్టి రీతి కొడుకులు అనేకమైన జరుగును గాక. అనేక ఆత్మల రక్షణలోకి వచ్చుదురు గాక. కడవరి ఉద్యమం మన ద్వారా వచ్చును గాక. నిత్య జీవంలోకి అనేక ఆత్మల రక్షణలోకి నడిపించదుము గాక. నిత్య నరకాగ్నుల నుండి తప్పించదుము గాక. యేసునామములో పోతవరం గ్రామంలో ఉన్న పెద్దలందరూ దీవించబడుదురు గాక.
రైతులందరూ దీవించబడుదురు గాక. రాజకీయ నాయకులు దీవించబడుదురు గాక. కుటుంబాలతో, కలహాలతో, గొడవలతో ఉన్నవారు యేసు నామములో కలపబడుదురు గాక. గొప్ప సమాధానం ఈ ప్రార్థన ద్వారా వలన పట్టుకొనును గాక. గర్భఫలము లేని వారికి యేసు నామములో గర్భఫలం కలుగును గాక. ఉద్యోగం లేని వారందరికీ యేసు నామములో.